Aunty, మీ After ending this Ganesh celebrations.
Action start.
నాకు చాలా బాధగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తొమ్ పదకొండు రోజులు చాలా సంతోషంగా అందరం హ్యాపీగా పూజలు చేసుకున్నాం. ఈరోజు ఎంతో సంతోషంగా డ్యాన్సులు చేసినాం. తర్వాత చివరికి గణేష్ని పంపించాలంటే చాలా బాధ అయింది నాకు.
అది నవ్వుతూ చెప్పొద్దు ఆంటీ, బాధతో చెప్తున్నా.
ఇమ- ఇప్పటి వరకు డ్యాన్సులు చేశారు కదా, మీ పేరెంట్స్ కానీ గ్రాండ్ మదర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీకు ఎలా అనిపించింది డ్యాన్స్?
నేను వాళ్ళతోటి చేసిన కాబట్టి I'm so joy, I'm so I was It was completely and I thought it's absolutely
Your feeling feeling Okay, continue.
It's absolutely going on in every year, so I didn't feel so much.
Telugu.
Hey, auntie. And also, uh, నేను డాన్స్ చేసిన కాబట్టి I was so happy.
Okay, every year ఇలాగే చేసుకోవాలని అనిపిస్తుందా, లేకుంటే మీకు ఈ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఏమన్నా స్పెషల్గా చేసుకున్నారా?
No.
No, any special? No special?
No special.
Okay.
Action.
అమ్మా, ఇన్ని రో ఇన్ని రోజులు గణపతి నిమజ్జనం దగ్గరికి కానీ అక్కడ ఇప్పుడు ఇవాళ నిమజ్జనం, ఇన్ని రోజులు గణపతి పూజ దగ్గరికి వెళ్ళారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది. అక్కడికి పోతే బాగా అనిపించింది.
ఓకే.
సంతోషం.
రోజు పూజల్లో పాల్గొన్నారా మీరు?
అవును.
ఓకే. గేమ్స్ ఏమైనా ఆడిపించారా మీకు ఇక్కడ?
మీకు ఎన్ని ప్రైజ్లు వచ్చాయండి? మీ ఇంట్లో ఎందరు గేమ్స్ ఆడారండి?
మీ పిల్లలు కానీ?
ఐదు మందికి వచ్చినాయి గేమ్స్. అవును, మా చిన్న పాప అందరూ ఆడిండ్రు.
మీరు కూడా ఆడారా ఆంటీ?
ఆహా, మేము ఆడలేము. మా బాబు ఆడిండు, మా మన్మరాళ్ళు ఆడిండు.
ఆగండి.
మీరు రోజు వెళ్ళిర్రా?
ఆడింది, మన్మరాళ్ళు ఆడిండు, కొడుకు కూడా ఆడిండు.
లాస్ట్ డే మీరు కూడా డ్యాన్స్ చేసిర్రు.
మేము కూడా వేసాం.
మీ పిల్లలతోని కానీ మీ కోడళ్ళతో నీకు గల్లీలో అందరితోని డ్యాన్స్ చేశారు కదా, మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది, సంతోషంగా అనిపించింది.
ఎప్పుడు ఇలానే చేసుకోవాలి
ఇలాగే చేయాలని ఉంది, ఎప్పటికి ఇట్లనే చేయాలా, అందరు సంతోషంగా ఉండాలా.
ఓకే, అందరు ఇట్లనే కలిసిమెలిసి పండుగ చేసుకోవాలని అనుకుంటున్నారు, అంతే?
ఇప్పుడు నువ్వు కరెక్ట్ ఆన్సర్.
ఇగో కొంచెం తెలుగులో మాట్లాడు నార్మల్గా.
ఇగో మాట్లాడద్దు, పక్క ఎవరు మాట్లాడద్దు.
మీరు ఇన్ని రోజులు పూజ దగ్గరికి వెళ్ళారు కదా, what was అంటే మీరు మీరేమనుకుంటారు?
మీకు ఎలా అనిపించింది?
అంతా బాగానే ఉంది. అప్పుడప్పుడు వెళ్ళిన, రోజు వెళ్ళలే.
మా ఫీలింగ్స్ ఏమంటారు మా?
అమ్మ, నీకు హ్యాపీగా అనిపించిందా?
మీ అనుభవం ఎలా ఉందండి? మీరు రోజు వెళ్ళారు కదా.
ఆ, మీ అనుభవం ఎలా ఉంది?
పోయిన సంవత్సరం లాగా జరిగిందా లేకపోతే ఈసారి కొత్తగా జరిగిందా?
పోయిన సంవత్సరం కంటే తక్కువ మంది.
మీరు ఇంకేమన్నా ఏంది ఆశిస్తుర్రా? మీరు ఇంకేమన్నా ఆశిస్తుర్రా ఈ గణేష్ చతుర్థికి?
మేము
ఇంకా మంచిగా చేయాలనుకుంటుంది.
ఉంటే మాకు అన్ని ఉంటాయి.
ఆ.
భూమి మీద ఏ పాపాలు లేకుండా ఉంటే
గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం మేము.
ఆ, మీరు ఈ గణేష్ చతుర్థికి వచ్చారు కదా, మీరు ఏమనుకుంటారు అసలు? ఆ, ఇది బాగుందా?
పోయినసారి ఇప్పటికంటే వచ్చేసారి బాగా వేయాలా. ఈ ఈరోజు వినాయకుడు అక్కడ అమ్మ ఒడిలకు చేరుకుంటుండు గంగమ్మ తల్లి దగ్గరికి.
ఇంకా
ఒకవేళ మీరైతే ఎలా సెలబ్ ఎలా సెలబ్రేట్ మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకుంటుండే గణేష్ చతుర్థిని?
మీ కాలంలో మీ- మీ కాలంలో
లాస్ట్ మీ కాలంలో మీరు ఎలా సెలబ్రేట్?
మా కాలంలో ఇంత లేకుండా ఏం లేకుండా నార్మల్గా పోతుంటిమి, దేవునికి దండం పెట్టుకొని వస్తుంటిమి అంతే. అక్కడ ఇంత ప్రసాదం పెడితే తీసుకొని తింటుంటిమి.
భజనలు
భజనలు.
ఓకే, మీ కాలంలో చాలా బాగుంది సెలబ్రేషన్. మీరు పార్టిసిపేట్ చేసినందుకు ఇగో మీకు ఈ బహుమతి. ఎంజాయ్.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఈ సంవత్సరం ఇక్కడికి కొత్త వచ్చారు కదా?
అవునమ్మా.
ఆ, మీకు ఇక్కడ మా గల్లీలో గణపతి ఉత్సవాలు మీకు ఎలా అనిపించాయి?
చాలా సంతోషంగా అనిపించిందమ్మా. ఇక్కడ కొత్త వాళ్ళు పాత వాళ్ళు అన్నది లేదు, అందరు కలిసిపోయిండ్రు. నా- నాకైతే స- చాలా సంతోషం అనిపించింది.
ఓకే, మీ ఊర్లో బాగుంటుందా, ఇక్కడ బాగా అనిపించిందమ్మా?
ఎక్కడైనా బాగానే ఉంటుండే, ఇక్కడ ఇంకా బాగా అనిపించింది, అందరు కలిసిపోయింది.
ఓకే, మీకు ఇంకా ఏమైనా కొత్త కొత్తగా చేయాలి ఇంకా అనిపించిందా, లేకుంటే అందరిది ఇది బాగుంది డ్యాన్సులు కానీ ఏమైనా గేమ్స్ ఆడారా మీరు?
ఆడి ఆడలే, గేమ్స్ అయితే ఆడలేదు.
అంటే తంబోలా ఆడారు రెండు రోజులు.
ఓకే, మీకు మీ ఫీలింగ్స్ ఏంటి? అంటే ఇట్లా ఇంకా ఏమైనా ఇం- కొత్త కొత్తగా ఏమైనా చెయ్యాలి అని అనుకుంటున్నారా, లేకుంటే మీ ఊర్లోనే బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడనే బాగుంది, అక్కడ కూడా బాగుంది. ఇక్కడైతే అందరు కొత్త వాళ్ళు అయినా కానీ అందరు కలిసిపోయిండ్రు. అందరు అందరు సంతోషంగా ఉండాలి, అందరు ఆడాలి. ఇప్పుడు వచ్చే బతుకమ్మ పండుగ అయితే ఇంకా జోరు ఆడాలని కోరుకుంటున్నాను.
ఓకే అమ్మ, సంతోషం.
చాలా చాలా మీ గిఫ్ట్ చాలా పార్టిసిపేట్ చేశారు.
మీరు ఇక్కడ ఉండి పార్టిసిపేట్ చేసి సంతోషంగా డ్యాన్సులు చేసినందుకు మీకు ఒక గిఫ్ట్ అమ్మా.
సారీ, ఏ అలా బాగుంటుందని
మీకు డ్యాన్సులు చేసినందుకు మీకు ఇది ఒక గిఫ్ట్ అమ్మ, కొత్తగా వచ్చినందుకు.
Thanks.
రోజు గణపతి దగ్గర పూజలు చేస్తారు కదా, మీకు ఎలా అనిపించింది?
మాకు ఈ సంవత్సరం అయితే మంచిగా అనిపిస్తలేదు. పోయిన సంవత్సరంలో మంచిగా అనిపించింది, గమ్మత కొట్టింది, అందరు మంచిగా
పెద్ద సంఖ్యలో జనాలు రాలేనందుకు మీరు ఫీల్ అయ్యారా?
అవును, అందుకనే అక్కడ అక్కడ పోయినా ఇక్కడిక్కడ పోయినరు, ఎక్కడో అక్కడనే అయినాయి బతుకమ్మలు.
ఓకే, మీ సారు మీరు డైలీ వెళ్ళారా అక్కడికి?
డైలీ వెళ్ళాలి.
ఓకే,
ఇక వర్షం వస్తుంది పైనుంచి.
వస్తుంది కదా, దాని టైం వస్తే అది వస్తుంది. మీకు ఎలా అనిపించింది అక్కడ గేమ్స్ ఆడినప్పుడు?
ఇలా గేమ్స్ ఆడినప్పుడు అయితే మాకు ఏం అనిపిస్తలేదు అసలు.
మీరు ఆడారా ఏ రోజైనా?
నేనా? నేను మొన్న ఒక రోజు వెళ్ళి తీయలేను, నేను వెళ్ళను.
అవునా, డాన్సులు చేస్తున్నారా నిమజ్జనం రోజు బాగా?
నేను ఏం మరి నేను వెళ్ళలేను అక్కడికి. అసలు
డాన్స్ చేయలేరా? అలా ఎందుకని?
ఇవాళ చేసిర్రు కదా.
ఇయ్యాలని చేసినాము.
మరి ఇవన్నీ అడుగుతున్నా.
నేను అడిగేది ఈ రోజే, నిమజ్జనం ఈ రోజేగా. ఆ, నిమజ్జనం రోజు మంచిగా ఎంజాయ్ చేసిండ్రా అని అడుగుతున్నా.
సన్మానం చేసిర్రు వాళ్ళకి.
ఆ, మీకు మీ సార్కి సన్మానం చేసిండ్రా అక్కడ? ఓకే ఓకే ఎలా అనిపించింది మీకు ఫస్ట్ టైం సన్మానం తీసుకోవడం?
ఫస్ట్ టైం ఇది.
ఓకే, ఇంతకు ముందు ఎక్కడైనా చేయలేదా? సత్కరించిండ్రు మరి మీ సార్ని మీరు?
ఏం చేద్దామని ఇక వాళ్ళు చేసిన దానికి చేసుకున్నాము.
అంతే అంతే. ఓకే, మరి ఇంత బాగా చెప్పారు, మీకు గిఫ్ట్ ఇస్తున్నాను, తీసుకోండి.
ఓకే అమ్మా, Thank you.
thank you Anu.
అక్క, మన గల్లీలో గణేష్ ఉత్సవాలు జరుపుకున్నాం కదా, మీకు ఏమనిపిస్తుంది? అంటే మీ ఒపీనియన్ ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది. అందరు గల్లీ వాళ్ళు కలిసి మెలిసి ఉంటాం కదా, నాకు మంచిగా అనిపించింది. ఇప్పుడు ఇంట్లో ఉంటా కాబట్టి ఇలాంటి పండగలకు బయట వెళ్ళడం, డాన్స్ చేయడం అంటే నాకు బాగా ఇష్టం.
ఓకే.
గల్లీ వాళ్ళు కూడా అందరు ఫ్రెండ్స్ లా ఉంటారు, అందరం కలిసి మెలిసి బాగుంటాం.
ఇన్ని రోజులు రోజు మీరు మిస్ అయ్యారు కదా, ఈ లాస్ట్ రోజు మొత్తం స్పెండ్ చేశారు కదా గణేశుడి దగ్గర, డ్యాన్సులు కానీ గేమ్స్ కానీ అన్నీ ఆడినందుకు మీకు ఏమనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
హ్యాపీనెస్ కొంచెం చెప్పండి మీ మాటల్లో.
చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఒక రెండు మూడు రోజులు ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే లాస్ట్ డే కాబట్టి కొంచెం బాధ అనిపిస్తుంది.
ఓకే, ఇంకా ఏమైనా కొత్త కొత్త గేమ్స్ ఆడాలి కానీ?
అంటే రోజు వెరైటీ వెరైటీ గేమ్ మనం పెడితే పిల్లలు కూడా పెద్దవాళ్ళం కూడా మనకు మళ్ళీ ఛాన్స్ రాదు కాబట్టి మనం పోయి ఆడుకోవచ్చు.
ఓకే,
అలా.
ఓకే.